శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. స్థాయికి మించినా కానీ ఆశపడి దక్కలేదు అనుకున్నా కానీ అలాంటి కోరికలు ఏమి మిగిలిపోయి ఉన్నా ఎన్నాళ్ళు ఎదురు చూసినా తీరలేదు అనుకునే వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం అయితే చక్కగా ఉపయోగపడుతుందండి. అయితే చాలామంది కామెంట్లు చేస్తున్నారు, మీరు ప్రతిరోజు మంత్రాలు అనేవి చెప్తున్నారక్క, మరి ఏది చదవాలి అని. ఏదైనా కూడా అండి ఒకటే, మనం మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ ఏ మంత్రం జపించినా అమ్మవారి మంత్రాల్లో మన కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. కానీ మీరు మంత్రాన్ని జపించే ముందు మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముతూ చేయాలి. అంటే మీ సంకల్పం అనేది గట్టిగా ఉండాలి, మీ కోరిక అనేది పటిష్టంగా ఉండాలి. ఇది చదివేసి ఈ మంత్రం చదివితే వచ్చేస్తుందేమో అన్నట్టుగా ఒక రాయి వేయటం అనేది కాకుండా మీరు గట్టి నిర్ణయంతో కనుక అమ్మని నమ్ముతూ మంత్రాన్ని జపిస్తే మీ కోరిక ఎలాంటిదైనా ఖచ్చితంగా తీరుతుందనమాట. అలాగే ఈరోజు మనం చెప్పుకునేటువంటి ఈ మంత్రానికి కూడా అంతటి శక్తి ఉందని చెప్తూ ఉన్నానండి. అయితే దేనికోసము ఇది అనుకుంటే కనుక మనం స్థాయికి మించి ఇప్పుడు మనం మన పరిస్థితిని బట్టి 1000 రూపాయలు అందితే చాలు అనే పరిస్థితుల్లో ఉన్నా కానీ మనకి 1,00,000 కావాలి అని కూడా అనిపిస్తుంది. కానీ అలాంటి కోరికలు ఆశపడినది కానీ స్థాయికి మించినది కానీ ఏదైనా సరే మనకి దక్కాలి, మనం తీర్చుకోవాలి మన కోరికని అనుకుంటే కనుక ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించి చూడండి. అయితే చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను మీకు వీడియోలో మంత్రాన్ని ఎలా చెప్తున్నాను, ఎన్నిసార్లు జపించాలి అని చెప్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా మీరు అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించే ముందు అమ్మవారిని నమ్ముతూ మనస్ఫూర్తిగా పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా ఏదైనా ఒక చక్కగా ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో కూర్చొని మీ యొక్క మైండ్ సెట్ మొత్తం పీస్ఫుల్గా ఉండాలండి. మనసులో ఏదైతే తలుచుకుంటున్నారో, ఏ కోరిక అయితే తీరాలి అని అనుకుంటున్నారో ఆ కోరికని చెప్పుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందన్నమాట. అయితే మంత్రాన్ని 108 సార్లు అయితే ఖచ్చితంగా జపించాలండి. ఎప్పుడైనా కూడా మంత్రాలు అనేవి ఎక్కువగా జపించడం వలన మంచే జరుగుతుంది కానీ దానివల్ల చెడు అనేది ఉండదండి. ఎందుకంటే మనం పదే పదే తలుచుకుంటూ ఉంటే మన కోరిక గట్టిగా అనుకుంటే అది తీరిపోతుంది. అలాగే ఆ మంత్రాన్ని జపించటం వలన కూడా మన కోరిక అనేది తీరుతుందనమాట.
అలాగే నేను మీకు వీడియోస్లో చెప్పినట్టుగానే నేను డైలీ వ్లాగ్స్ అనేది కూడా అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకు అంటే కనుక నా యూట్యూబ్ ఛానల్ అనేది నేను స్టార్ట్ చేసింది ఫస్ట్ మా కిడ్స్కి స్నాక్స్ రెసిపీస్ అనేది స్టార్ట్ చేశాను. అయితే నేను దానిని మర్చిపోకుండా మళ్ళీ కంటిన్యూస్గా అలాంటి వీడియోస్ కూడా పెట్టాలి, అందరికీ షేర్ చేయాలి, యూస్ అవుతాయన్న నమ్మకంతో అలా చేస్తున్నానన్నమాట. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే ఆ వీడియోస్ కూడా లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇవి అవి మిక్స్ చేసి పెడుతున్నారు కదా అన్నట్లుగా కామెంట్ చేయొద్దండి. ఎందుకంటే నేను నమ్మిన నా ఈ వారాహి అమ్మ తల్లి నన్ను ముందుకు నడిపించింది, నా యూట్యూబ్కి సక్సెస్ని అయితే ఇచ్చిందండి. అలాగే మీ అందరికీ కూడా మంచి జరగాలి. నేను ఎలా అయితే నమ్ముకున్నానో ఆ తల్లిని, ఆ అమ్మ మీద నమ్మకంతో జపించాను, నాకు మంచి జరిగి నాకు యూట్యూబ్ మనీ అనేది, రెవెన్యూ అనేది కూడా వచ్చిందనమాట. మీరు కనుక నా బ్లాగ్స్ ఇష్టపడితే మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నాకు మనీ ఎంత వచ్చింది, మానిటైజేషన్ ఎలా అయిందనేది కూడా మీకు చెప్తాను. నేను నమ్మకంతో, అమ్మ మీద నమ్మకంతో అమ్మ వీడియోలు పెట్టిన తరువాత, అమ్మ మంత్రాన్ని జపించిన తర్వాతే నాకు మానిటైజేషన్ అనేది అయ్యిందండి. అందుకోసం అనేసి మీకు పర్టికులర్గా ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. అలాగే మొదట నేను మొదలుపెట్టినటువంటి నా ఈ యొక్క ఫుడ్ బ్లాగ్స్ కానీ ఏవైనా కానీ కంటిన్యూ చేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ పెడుతూ ఉన్నాను. అవి కూడా ఇలాగే ఆదరించి మంచి లైక్స్ ఇచ్చి ముందుకు నడిపిస్తారని ప్రతి ఒక్కరిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే మీకు మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే తప్పులు పోతాయి అనుకున్న వాళ్ళు పేపర్ పైన రాసుకోండి. చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుందన్నమాట. నన్ను గెలిపించి నన్ను ముందుకు నడిపించిన తల్లి మీ అందరికీ కూడా చేయూతనిస్తుంది. ఓం హ్రీం యోగినిం యోగ భయంకరీ వారాహి నమః. ఓం హ్రీం యోగినిం యోగ భయంకరీ వారాహి నమః. విన్నారు కదండి మంత్రాన్ని. మీ అందరికీ కూడా జీవితంలో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video.